హలో ఫ్రెండ్స్, నేను మీ ధరణి. Welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ వచ్చేసి ఒంటికి చలువ చేసే ఉసిరికాయ పచ్చడి సంవత్సరం మొత్తం నిల్వ ఉండాలంటే ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నట్లయితే కనుక సంవత్సరం మొత్తం కూడా పెట్టుకున్నప్పుడు ఏదైతే టేస్ట్ ఉంటుందో సంవత్సరం మొత్తం కూడా అదే టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ అయితే అస్సలు మారదు, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడి వేసుకొని తిన్నట్లయితే కనుక మనకి ఇంకా వేరే కర్రీస్ అయితే అస్సలు అవసరం లేదు. ఉసిరికాయలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి పెట్టుకోవడానికి అయితే దొరకవు కదా. అలా ఒక్కసారి దొరికే ఉసిరికాయలని సంవత్సరం మొత్తం నిల్వ చేసే పచ్చడి పెట్టుకోవాలంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అది మీకు తెలిసిందే.
ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టడం ఎలాగో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇక్కడ నేను తీసుకున్న ఉసిరికాయలు వచ్చేసి 3 కేజీలు అండి. మేము కొంచెం ఉసిరికాయ పచ్చడి ఎక్కువగానే తింటాము, అందుకని చెప్పేసి 3 కేజీలు ఉసిరికాయలు తీసుకొని ఇలా చక్కగా కడుక్కొని అయితే ఆరబెట్టుకునేంత టైం లేనట్లయితే కనుక పొడి కాటన్ క్లాత్ తో తుడుచుకున్నా సరిపోతుంది. 1 కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుందండి. నేను 3 కేజీల ఉసిరికాయలకి 1.5 కేజీ ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ మొత్తం కూడా కడాయిలో పోసుకొని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని అయితే ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న ఆయిల్లోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న ఉసిరికాయలను తీసుకొని మంట మీడియం ఫ్లేమ్ లో ఉంచుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు పగుళ్ళు వచ్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉసిరికాయలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో, పచ్చి పచ్చిగా ఉండకుండా మరి బ్లాక్ గా అవ్వకుండా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా కలర్ అయితే. ఇంకా వీటన్నింటినీ ఒక డబ్బాలోకి తీసుకుందాము. డబ్బా కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట, చిన్నగా ఉంటే మాత్రం మనం వేసే మసాలాలన్నీ కలవవు. కొంచెం వెడల్పాటి డబ్బా అయితే మనం ఎన్ని వేసినా కూడా ఈజీగా కలుపుకోవచ్చు. ఇక్కడ నేనైతే పెద్దది తీసుకున్నా. ఇంకా ఇందులోకి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి 1 కేజీ ఉసిరికాయలకి 120 గ్రామ్స్ సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 100 గ్రామ్స్ వేసుకుంటున్నా, ఎందుకంటే నేను తీసుకున్న కారంలో సాల్ట్ కూడా ఉంటది. అందుకని చెప్పేసి 100 గ్రామ్స్ చొప్పున 3 కేజీస్కి 300 గ్రామ్స్ సాల్ట్ అయితే వేసుకున్నా. సాల్ట్ వేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ ని కూడా వేస్తున్నా. ఇవన్నీ కూడా నేను ఇంట్లో దూరగా వేయించి మిక్సీ పట్టుకున్నా. ఆవ పొడి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటది. 1 కేజీ ఉసిరికాయలకి 1 టేబుల్ స్పూన్ ఆవ పొడి అంటే 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నా. ఇక్కడ 2 టీ స్పూన్స్ జీలకర్ర పొడి, 2 టీ స్పూన్స్ వరకు మెంతుల పొడి. ఇంతేనండి. ఇంకా ఇందులోకి కారంని కూడా వేద్దాము. కారం వచ్చేసి 1 కేజీ ఉసిరికాయలకి 150 గ్రామ్స్ వేసుకోవాలి. 3 కేజీస్కి 450 గ్రామ్స్ అయితే వేసుకుంటున్నా నేను. కారం కొంచెం ఎక్కువగానే ఉండాలి, పచ్చళ్ళు స్పైసీగా ఉంటేనే బాగుంటాయి కదా. అందుకని చెప్పేసి నేను కారం 150 గ్రామ్స్ అయితే వేసుకున్నా, అంటే కేజీకి 150 గ్రామ్స్. ఇంకా వెల్లుల్లిపాయల టైం వచ్చింది. వెల్లుల్లిపాయలు 250 గ్రామ్స్ తీసుకొని హాఫ్ ఇందులో వేసుకొని హాఫ్ అయితే పక్కన పెట్టుకోవాలి పోపు కోసం అయితే.
ఇంకా వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా కలుపుకోవాలి. ఉసిరికాయలకి మసాలా మొత్తం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని పక్కన పెట్టి అయితే పోపుకి రెడీ చేసుకుందాము. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే. పోపు చేసిన తర్వాత రెడ్ గా కనిపిస్తదండి. ఇప్పుడైతే కలర్ ఇట్లానే ఉంటది. ఇందాక ఉసిరికాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటది కదా, అదే ఆయిల్ ని వేడి చేసుకొని కొద్దిగా వెల్లుల్లిపాయలు 3 టీ స్పూన్స్ వరకు ఆవాలు వేసి వెల్లుల్లిపాయల కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయల కలర్ మారి ఆవాలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మెంతులు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 8 నుంచి 9 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఇంగువ వేసుకుంటే ఉసిరికాయ పచ్చడి కోసం పోపు రెడీ అయిపోయినట్లే. చాలా ఈజీగా అయిపోయింది కదా పోపు. ఈ పోపు అంతా కూడా ఆయిల్ అంతా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. వేడి వేడి మీద అస్సలు వేయకూడదండి. వేడి మీద పచ్చడిలో కలిపినామంటే కనుక పచ్చడి అంతా కూడా నల్లగా మారిపోతుంది. అందుకని చెప్పేసి ఫ్యాన్ ఆన్ చేసి కొంచెం సేపు చల్లారబెట్టుకుని పచ్చడిలో కలుపుకుంటే సరిపోతుంది. పోపు అంతా చల్లారిన తర్వాత మసాలా కలిపిన ఉసిరికాయల్లోకి పోపు మొత్తం వేసేసుకుందాము. పోపు అంతా వేసిన తర్వాత ఉసిరికాయల్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 3 డేస్ వరకు ఊరనివ్వాలండి. ఇదైతే ఇందులో వేసుకున్న సాల్ట్ మొత్తం కూడా కరిగిపోయిన తర్వాతనే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇదంతా కలిసిన తర్వాత 3 పెద్ద సైజ్ నిమ్మకాయల రసం ఇందులో వేసుకోండి. చిన్న సైజు అయితే 4 నుంచి 5 నిమ్మకాయలు, పెద్దవైతే గనుక 3 వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటది. నిమ్మకాయ రసం వేసుకుని ఒకసారి కలుపుకుంటే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఈ పచ్చడిని 3 డేస్ తర్వాత టేస్ట్ చేయండి, చాలా బాగుంటది. సాల్ట్, కారం అన్ని కూడా ఉసిరికాయలకు పట్టేసి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడి వేసుకుని తింటే రోజు కూరలే కావాలనరండి, పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటది.
ఇదే పచ్చడి 3 నుంచి 4 రోజులు ఊరిన తర్వాత చూడండి ఎలా ఉందో. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ కానీ కలర్ కానీ ఆయిల్ అంతా కూడా చాలా బాగుంటుంది అన్నమాట, టేస్ట్ కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.